Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah Swamy గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
మనం పొదిలి పట్టణంలోని వాసవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ నూట తొంభై ఏడు దగ్గర ఉన్నాం. ఇక్కడ ప్రభుత్వం మార్కెట్ ద్వారా మా కందులు కొనుగోలు కేంద్రాన్ని ఈ నెల పద్నాలుగవ తేదీ లాంఛనం ప్రారంభించిన ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి కందులు కొనుగోలు ప్రక్రియని ఇక్కడ ప్రారంభించిన పరిస్థితి ఉంది. మొత్తం ఇప్పటి వరకు మనకు తాజా ఒక డెబ్బై నుంచి డెబ్బై ఐదు క్వింటాల వరకే కొనుగోలు చేసినట్లు మనకు ప్ర సమాచారం అందుతుంది. చాలా పేలంగా ఇక్కడ కొనుగోలు జరిగే పరిస్థితి. మండలంలో దాదాపు గ్రామాలలో ఆరు వేల ఐదు వందలకి ప్రైవేట్ వ్యక్తులకి రైతులు ఆరు వేల ఐదు వందలకు క్వింటాల్ అమ్మే పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రభుత్వం మద్దతు ధర ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు ప్రకటించిన రైతులు ఎందుకో ఇక్కడికి వచ్చి ఆసక్తిగా కందులు కొనుగోలు అమ్మకాలు జరిపే ప్రక్రియలో భాగస్వామ్యం కాలేకపోతున్నారు. వెయ్యి రూపాయలు తక్కువైనా గ్రామంలోన గ్రామంలోనే ప్రైవేటు వ్యక్తులకి కందులు అమ్ముకునే పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి మనం గత వారం రోజులు అవుతున్నా కానీ ఇక్కడ డెబ్బై క్వింటాల కంటే ఎక్కువ కొనుగోలు జరగని పరిస్థితి అయితే కనపడుతుంది. అత్యంత ప్రభుత్వం ఏదైతే మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు ప్రకటించినా కానీ రైతుల నుంచి మద్దతు కరువైందని మనం చెప్పొచ్చు. దాదాపు గతంలో అయితే పెద్ద ఎత్తున ఇక్కడ ఏదో రైతులు ఏదైతే కందులు కొనుగోలు కేంద్రం అయితే పెద్ద ఎత్తున రైతులు వచ్చి అమ్మ కొనుగో కందులు అమ్మకాలకు సంబంధించిన ప్రక్రియలో భాగస్వామ్యంలో ఎవరు. కానీ ఈ సంవత్సరం ఎందుకో ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు మద్దతు ధర ప్రకటించినా కానీ రైతుల్లో రైతుల్ని చైతన్యపరిచి ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున కొనుగోలు కేంద్రం అమ్మకాలు జరిపే విధంగా పెద్ద ఎత్తున పాల్గొనలేకుండా పరిస్థితిగా అవుతుంది. ఏదైతే రైతులకైతే మా podili టైమ్స్ ద్వారా మనం చెప్పగలిగేది ఏంటంటే ప్రభుత్వం మద్దతు ధర ఏదైతే ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు ఉందో ఈ ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు కూడా కానీ అమ్మకాలు జరిపితే రైతుకి నేరుగా అకౌంట్లో పెట్టే పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా రైతులు ఈ స గొప్ప అవకాశాన్ని ఈ సద్వ అవకాశాన్ని వినియోగించుకుంటే బాగుంటుంది అనేది అధికారులు ద్వారా మనం తెలుపుతున్నాం. మొత్తం మీద ఈ కొనుగోలు కందులు కొనుగోలు కేంద్రంలో మాత్రం ఒక రకంగా చూస్తే వెలవెలబోయిన పరిస్థితి ఉంది. రైతుల నుంచి కనీసం మద్దతు కూడా లభించకుండా ఇక్కడ కొనుగోలు కేంద్రాలు వెలవెల నేలగా ఉంది. కనీసం అక్కడ ఎలాంటి పరిస్థితి లేదు. మొత్తం మీద ఒకసారి లోపల మనం చూస్తే లోపల పరిస్థితి కేవలం ఓ డెబ్బై ఎనభై క్వింటాలు మాత్రమే కొనుగోలు చేసిన పరిస్థితి ఉంది. ఎలాంటి పరిస్థితి లేదు. దాదాపుగా గతంలో అయితే రోజుకి కనీసం నాలుగైదు లారీలు కొనుగోలు చేసే పరిస్థితి, రోజుకు ఒక వంద క్వింటాలు కొనుగోలు చేసే పరిస్థితి గతంలో ఉండేది, వంద నుంచి నూట యాభై. కానీ ప్రస్తుతం ఎలాంటి డెబ్బై క్వింటాలకే ప్రస్తుతం పరిస్థితి అంటే ప్రజలు కందులు కొనుగోలుదారుల నుంచి రైతుల నుంచి మద్దతు లభించట్లేదని మనం అర్థం చేసుకోవచ్చు. ఏమైనా సరే రెవెన్యూ ఏదైతే వ్యవసాయ శాఖ అధికారులు ఖచ్చితంగా రైతులు చైతన్యవంతం చేసి ఆ కందులు కొనుగోలు కేంద్రంలో కొనుగోలు జరిగే విధంగా వ్యవసాయ అధికారి గ్రామ సభల్లో, రైతు భరోసా కేంద్రంలో గత వారం నుంచి సమావేశాలు నిర్వహించి చైతన్యం బస్తు సమావేశాల్లో చెప్తున్నా కానీ ఎందుకో మరి ఈ కందులు కొనుగోలు కేంద్రంలో మద్దతుగా ఇక్కడ అమ్మకాలు జరిపేందుకు రైతులు వచ్చే పరిస్థితి కనపడట్లేదు. మొత్తం మీద ప్రస్తుతం తాజా పరిస్థితి కందులు కొనుగోలు దగ్గర ఈ విధంగా ఉండే పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు ఈ కందులు కొనుగోలు తాజా అప్డేట్లు మేము ముందుకు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో podili times, మందగిరి.